ఎదురు చూస్తున్న సండే ఫండే మనందరి ముందుకి వచ్చేసింది. ఇక తొమ్మిది వారాలు పూర్తయిపోవడగా ఇప్పుడు హౌస్ నుండి ఒక హౌస్మెంట్ అయితే వెళ్ళిపోనున్నారు. అదే టేస్టీ తేజ. ఇక హౌస్లో కుక్కతో ఒకరు వంకర అంటూ, ఇంకొకరు బుద్ధి లేని వారంటూ ఇలా సామెతలు చెప్తూ కావాల్సిన ఒపీనియన్ని మెడలో వేయాల్సి ఉంటుంది ప్రతి ఒక్క కంటెస్టెంట్స్కి. ఇలా బోలా అయితే మొదటిగా ఒకరు వంకర అంటూ అమర్దీప్ మెడలో అయితే బోలా షాకింగ్ పోస్టే వేయడం జరిగింది. ఇక అమర్దీప్ అయితే అశ్విని పైన వేయగా, అర్జున్ అంబాటి పల్లవి ప్రశాంత్ పైన సెటైర్తో పాటు రిటైర్ అయిపోయే క్వశ్చన్ కూడా వేసేసాడు. అసలు వచ్చిన రోజు ఏం ఆడుతున్నాడా అనిపించింది, కానీ ఎంత టఫ్గా ఆడుతూ అందరికీ టఫ్ ఫైటర్గా ఇస్తాడని ఎక్స్పెక్ట్ చేయలేదు అంటూ చెప్పేసరికి ప్రశాంత్ అయితే ఫుల్గా తను కాంప్లిమెంట్కి మురిసిపోతూ కనిపించేశారు. ఇంకోవైపు టేస్టీ తేజ బోలాకి అయితే నువ్వు నాకన్నా అద్భుతంగా వంటలు వండుతున్నావు అయ్యా అంటూ కార్డు అయితే వేసేస్తారు. ఇక పల్లవి ప్రశాంత్ సైతం తేజ పైన కౌంటర్ వేసేస్తారు. ఇలా ఒకరి కోసం ఒకరు మాట్లాడుతూనే ఫైనల్గా అయితే ఎనిమిది మంది కంటెస్టెంట్స్ నామినేషన్లో ఉండగా అందరినీ నిల్చోబెట్టడం జరుగుతుంది నాగార్జున.